Press conference to invite for applications. So మనకి last date of receipt of applications will be 6th ఫిబ్రవరికి last date of applications for ఇది వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీస్కి. ఈ కాన్స్టిట్యున్సీ అనేది 3 అర్స్ట్వైల్ డిస్ట్రిక్ట్స్లో ఉంది. సో మన డిస్ట్రిక్ట్లో కూడా we have received application ఇప్పటి వరకు about 7,486 applications receive చేసుకున్నాం. ఇంకా last date of receipt will be 6th February. Draft publication will be on 24th February. మనకి final publication will be in the month of April. అది 4th ఏప్రిల్కి ఫైనల్ పబ్లికేషన్ ఉంటుంది. సో ఏదైతే ఇప్పుడు డ్రాఫ్ట్ పబ్లికేషన్ కోసం 6th ఫిబ్రవరి వరకు మేము అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటాం. మళ్ళీ in the month of February to March మధ్యలో మళ్ళీ క్లెయిమ్స్ అండ్ అబ్జెక్షన్స్ మళ్ళీ కూడా వాళ్ళు పెట్టుకోవచ్చు. బట్ ఇప్పుడు వరకు మనకి చాలా తక్కువ అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్నాం. అదే ఇదే ఎలక్షన్కి ప్రీవియస్ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మొత్తం మన డిస్ట్రిక్ట్లో చూసుకుంటే మనకి అప్పుడు క్లోజ్ టు ఎంత 25,000, 42,000 electors ఉన్నారు.
6,000.
బట్ ఇప్పుడు మాత్రం ఓన్లీ 7,000 మాత్రమే రిసీవ్ చేసుకున్నాం. కాబట్టి మీ ద్వారా మేము అందరినీ ఏదైతే కోరుతున్నాం ఏంటంటే, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ అయి ఉన్నారు మన డిస్ట్రిక్ట్లో 1 November 1, 2020 వరకు గ్రాడ్యుయేట్స్గా క్వాలిఫై అయి ఉన్నవారు ఈ గ్రాడ్యుయేట్ అసెంబ్లీ కోసం, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ కోసం అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ మ్యాండేటరీగా ఒకటి EPIC card xerox along with వాళ్ళ డిగ్రీ సర్టిఫికేట్, ఐదర్ డిప్లొమా కానీ డిగ్రీ కానీ, along with one photograph and address proof along with form 18. So ఏదైతే మనం అసెంబ్లీ ఎలక్షన్లో ఫామ్ 6 అని పెట్టుకుంటామో ఫర్ న్యూ ఎలక్టర్స్, ఇప్పుడు ఫామ్ 18 ఉంటుంది. ఆ ఫామ్తో పాటు ఈ కంపల్సరీ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఒకవేళ వాళ్ళు ఏదైనా హెచ్ఓడి అంటే ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్లో టీచర్స్ కానీ ఎవరైనా పనిచేస్తున్నా కూడా అక్కడ ఉన్న వాళ్ళ హెచ్ఓడి వెరిఫై చేసి మనకి వెరిఫైయింగ్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళు సైన్ చేసి పంపిస్తే we will take that. ఎవరైతే బయట ప్రైవేట్లో చేస్తున్న వాళ్ళు కానీ any other people want apply who are graduates, వాళ్ళ వాళ్ళ ఒరిజినల్ డిగ్రీ సర్టిఫికేట్ మా దగ్గరికి తీసుకొస్తే మేము వెరిఫై చేసి we will certify and we will include them in the electoral roll. So ఇదే విధంగా ఇది ఫామ్ 18 అనేది ఉంటుంది. అది మీ అందరికీ కూడా ఒక కాపీ ఇస్తాము. ఈ వైడ్ పబ్లిసిటీ చేయాలని కోరుకుంటున్నాము. సో ఎవరైతే ఇక్కడ లేకపోయినా they can apply ఆన్లైన్లో కూడా ఈ ప్రొవిజన్ ఉంది. ఈ డాక్యుమెంట్స్ తోని పెట్టుకుంటే we will verify and we will finalize the electoral roll. So it is mandatory. ఏదైతే అసెంబ్లీ లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో ఎపిక్ కార్డ్ ఉంది, ఆ EPIC card xerox is mandatory దీనికోసం. సో చాలా మందికి డౌట్స్ కూడా ఉన్నాయి. ఇది మేము ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నాము for the last graduate election. కానీ ఇప్పుడు కూడా ఇది డీనో రోల్ అంటాం. అంటే ప్రతిసారి ఎవ్రీ టైం ఎలక్షన్కి కొత్తగా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. సో 42,000 ఎవరైతే మనకి ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నారో వాళ్ళు కూడా ఈసారి మళ్ళీ స్పెసిఫిక్గా ఫామ్ 18 ఇచ్చి ఎన్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. So this all from my side. Thank you.
Offline online రెండు ఉన్నాయి దీంట్లో క్లెయిమ్స్ పెట్టుకోవడానికి. యాక్చువల్గా కట్ ఆఫ్ క్వాలిఫైయింగ్ డేట్ 1/11/23 కానీ మనకి డిగ్రీ అయిపోవడం అనేది 1/11/20కి అయిపోతే ఆల్రెడీ రోల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కన్సాలిడేటెడ్ మెమో కానీ ప్రొవిజనల్ డిగ్రీ సర్టిఫికేట్ అవసరం లేదు, రాకపోయినా పర్లేదు, అది కాన్వకేషన్ రావాల్సిన పని లేదు. ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ కన్సాలిడేటెడ్ పాస్ అని ఉంటే అది కూడా సరిపోతుంది. దాంతో కూడా ఫోటోగ్రాఫ్ పేస్ట్ చేయాలి, ఎలక్షన్ ఫోటో ఐడి కార్డు పెట్టాలి. నెక్స్ట్ ఆధార్ అనేది అడ్రస్ ప్రూఫ్ కోసం పెడితే వాళ్ళ ఇష్టం, పెట్టమని పర్లేదు. అవి ఎన్రోల్ చేసి ఆఫ్లైన్లో ఇవ్వచ్చు, ఆన్లైన్లో ఇవ్వచ్చు. ఫామ్ 18 ఇచ్చినట్టయితే మా తహసీల్దార్ ఆఫీస్ అన్నింటిలో కూడా మా దగ్గర ఉన్నటువంటి 23 యార్డ్స్ వాళ్ళు ఇస్తున్నారు. తీసుకు అప్లికేషన్ ఫామ్ పెట్టాము. అక్కడ మాకు వచ్చినటువంటి సౌత్ మేడం చెప్పి సౌత్ 99% ఆన్లైన్లో వచ్చినాయి అప్లికేషన్స్ అన్ని కూడా. ఆఫ్లైన్లో ఇచ్చుకోవాలి. మన దగ్గర 42,000 అంటే ఇప్పుడు యాక్చువల్గా మళ్ళీ 2 years అయింది కాబట్టి ఇంకా పాస్ అయిన వాళ్ళు ఉంటారు, ఇంకా ఎన్హాన్స్ అవుతారు, ఇంకా పెరగాలి ఫిగర్. కాబట్టి దయచేసి అందరూ కూడా గ్రాడ్యుయేట్ అయిపోయిన వాళ్ళు 100% కూడా ఎన్రోల్మెంట్ కావాలి. దీనిలో ఎన్రోల్మెంట్ అయినట్టయితే మనం కమింగ్ జూన్లో ఎలక్షన్స్ ఉంటాయి, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్, దాంట్లో పార్టిసిపేట్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. అది పబ్లిసిటీ కావాలని స్పెసిఫిక్గా మేము మీ ద్వారా కోరుతున్నాం.